ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు సామరస్యంగా మాట్లాడుకుని నీటి సమస్యను పరిష్కరించుకోవాలని వామపక్ష నేతలు సూచించారు. రైతు నాయకుడు కొల్లి నాగేశ్వరరావు నాలుగవ వర్ధంతి సందర్భంగా దాసరి భవన్లో కృష్ణా జలాల హక్కుల పరిరక్షణ కొత్త ప్రభుత్వం ముందు ఉన్న సవాల్ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పాల్గొన్నారు. నీటి విషయంలో ఏపీకి తెలంగాణకు మధ్య యుద్ధ వాతావరణం నెలకొందని అన్నారు. కృష్ణా జలాలపై డిమాండ్ ఎక్కువగా ఉంటే నీటి లభ్యత తక్కువగా ఉందన్నారు.
బచావత్ ట్రిబ్యునల్ దాని ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు అలాట్ అయితే అందులో ఆంధ్రప్రదేశ్ లో ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, వాటి యూటిలైజేషన్ ఎంత ఉంది, తెలంగాణలో ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, వాటికి ఎంత యూటిలైజేషన్ ఉంది, ఇవన్నీ కూడా లెక్కగట్టిన తర్వాత పలు దఫాలుగా ఇంజనీర్లు కూడా డిస్కస్ చేసిన తర్వాతనే ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ వాడుకోవాలని నిర్ణయం. ఇది ఏకపక్ష నిర్ణయం కాదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది, తెలంగాణ సీఎం ఇన్వాల్వ్ అయ్యాడు, ఇక్కడ ఆంధ్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఏదో ఓరలుగా జరిగింది, లేదా మేము ఆ రోజు ఎట్లా చెప్పాము, ఈ రోజు ఇట్లా చెప్పాము అని కాదు. ఆ రోజు ఆ మీటింగ్ లో ఉమ్మడి సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం మనం వాడుకుంటా ఉన్నాం. రేపు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ యొక్క తీర్పు అది అమల్లోకి వస్తే అప్పుడు మారుతుంది.
పెద్ద ప్రాజెక్టులు కావాలి, పెద్ద ప్రాజెక్టుల్ని మైనర్ ఇరిగేషన్తో ఇంటిగ్రేట్ చేయాలి. ఇక్కడ ఫెయిల్ అవుతున్నాం మనం. నీళ్ళని గరిష్టంగా వాడుకోగలిగితేనే ఈ రోజు రాబోయే రోజుల్లో నీటి కొరత ఖచ్చితంగా ఎంత జస్టిఫైడ్గా పంపిణీ చేసినా నీటి కొరత ఏర్పడుతుంది. జనాభా పెరిగే కొద్దీ, ఆ ప్రాధాన్యతలు మారే కొద్దీ నీళ్ళకి అందులో ఇప్పుడు వ్యాపారంగా మార్చిన తర్వాత ఇంకా నీటి కొరత ఏర్పడుతుంది. అందువల్ల ప్రతి నీటి బోటుని గరిష్టంగా వాడుకోవాల్సింది. అది మీ major irrigation, minor irrigation integrate చేస్తేనే అది సాధ్యం అవుతుంది.